నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఆహ్వానిస్తూ సమతా ర్యాలీని వీఆర్సీ మైదానం నుంచి నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అమృత్ మరియు బాబీ భగత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విశేషంగా ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. జై భీమ్ అనే నినాదాలతో మారుమోగిపోయింది. పండగ వాతావరణం కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఆహ్వానిస్తూ సమతా ర్యాలీని వీఆర్సీ మైదానం నుంచి నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అమృత్ మరియు బాబీ భగత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విశేషంగా ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. జై భీమ్ అనే నినాదాలతో మారుమోగిపోయింది. పండగ.
పట్టణ నడిబొడ్డున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సమతా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ సమతా ర్యాలీ అనేక సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం బాబాసాహెబ్కి నివాళులు అర్పించేందుకు, బాబాసాహెబ్ జీవితాన్ని, వారి సందేశాన్ని ప్రజలందరికీ తెలియజేసేందుకు వారు చేస్తున్న కృషికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ప్రత్యేకంగా సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటంటే, ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు నిల్చున్నప్పుడు నాకు గుర్తొస్తుంది, 1969వ సంవత్సరంలో జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ శత జయంతి ఉత్సవ సందర్భంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించే అవకాశం ఆనాడు జిల్లా కలెక్టర్ నాకు లభించింది. మరి ఈనాడు అదే విగ్రహం ముందు ఉండి మరి సమత ర్యాలీలో పాల్గొనటం నాకెంతో సంతోషం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. మీరు మాట్లాడాలా?
అందరికీ జై భీమ్. నా పేరు అమృత్. ఈ రోజు నెల్లూరు నగర నడిబొడ్డున ఉన్నటువంటి విఆర్సి మైదానం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ఒకరోజు ముందే ఏప్రిల్ 13వ తేదీన గత 4 సంవత్సరాలుగా దిగ్విజయంగా సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం.
నా ఫోన్ వెనక్కి పెట్టుకో, ఫోన్ వెనక్కి పెట్టు అంటున్నా. ఫోన్ వెనక్కి పెట్టు, ఫ్రేమ్ లో వస్తుంది.
ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఒక కులంలోనే ఒక మతంలోనే చేసుకోవాలని చెప్పి కొంతమంది ప్రచారం చేసి ఆయన ఒక కులానికి అంటగట్టారు.
ఓకే.
ఆయన ఒక కులానికి సంబంధించిన నాయకుడు కాదు. భారతదేశంలో ఉన్నటువంటి 130 మంది కోట్లకు కూడా ఒక హక్కులు కల్పించినటువంటి హక్కుల దాతగా కూడా మనందరం గుర్తించుకోవాలా. ఇప్పుడు ఎవరైతే ఓటు అనే వజ్రాయుధం అని చెప్పుకుంటున్నారో ఆ ఓటు అనే వజ్రాయుధాన్ని ప్రజలందరికీ కల్పించిన గొప్ప మహనీయమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సమతా ర్యాలీని నిర్వహించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. యావత్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మందికి కూడా సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలా, ఆయన గురించి ఆయన ఆశయాలను తీసుకోవడానికి ముందుకు కృషి చేయాలని చెప్పి కూడా మేము ఈ రోజు సమతా ర్యాలీ నిర్వహించాం. ఈ యొక్క సమతా ర్యాలీకి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సుదూర ప్రాంతాల నుంచి కలువాయి, సూళ్లూరుపేట నుంచి కూడా స్వచ్ఛందంగా చాలా మంది అంబేద్కర్ వారసులందరూ కూడా ఈరోజు ర్యాలీకి వచ్చి పాల్గొన్నారు.
ప్రేమ వస్తుంది అహ్మద్ భాయ్, కొద్ది పైన పెట్టు.
వాళ్ళందరికీ కూడా మా యొక్క ప్రత్యేక హృదయపూర్వక జైభీములు. మున్ముందు కూడా ఈ యొక్క సమతలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి పూర్తి సహాయ సహకారం ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్!
అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. గత 3 సంవత్సరాల నుంచి నెల్లూరు నగర నడిబొడ్డున సమతా ర్యాలీ అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ముందు రోజు జరుపుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ రోజు కూడా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి యువత అనేక మంది కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క యువతకి మేము తెలియజేసేది ఏంటంటే, ఏ విధంగా అయితే మనం ఈ రోజు నెల్లూరు నగరంలో జరుపుకుంటున్నామో అలాగే మీరు కూడా మీ గ్రామాల్లో కానీ, లేదంటే మీ పరిసర ప్రాంతాల్లో కానీ, మీ ఊర్లలో కానీ ఇలాగే జయంతి ఉత్సవాలు అనేది ఇంకా మరిన్ని చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక రాజకీయ పార్టీకో సంబంధించిన వ్యక్తి కాదు. ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇటువంటి ర్యాలీలు ఎక్కడ జరిగినా కూడా మీరు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని ప్రతి ఒక్క యువతను కూడా మేము కోరుకుంటున్నాం. జై!
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.